Hello everyone, I'm Doctor Tejaswini, consultant, ferty nine Fertility Center, Secunderabad. So ఇవాళ మనము ఎండోమెట్రియోసిస్ సమస్య గురించి డిస్కస్ చేద్దాం అన్నమాట. సో ఎండోమెట్రియోసిస్ అనేది ఇవాళ రేపు మనం చాలా వింటూ ఉన్నాము. సో ఎండోమెట్రియోసిస్ అంటే ఏంటి అని మనం గమనించినట్టయితే, సో ఇన్ఫర్టిలిటీతో బాధపడుతున్న కపుల్స్లో ఎండోమెట్రియోసిస్ అనేది ఒక twenty to twenty five percent కపుల్స్లో మనం గమనించడం జరుగుతూ ఉంటుంది అన్నమాట. ఆడవాళ్ళలో ఈ ఎండోమెట్రియం అనే పొర న్యాచురల్గా అది గర్భసంచి లోపల ఇన్నర్ మోస్ట్ లేయర్ అనమాట. సో ఈ ఎండోమెట్రియం అనే పొర గర్భసంచి లోపలే కాకుండా వేరే ప్లేసెస్లో, అంటే ఫాలోపియన్ ట్యూబ్స్లో కావచ్చు, అండాశయాల మీద కావచ్చు, ఆర్ పెల్విస్లో కావచ్చు, ఇలా అదర్ సైట్స్లో ఉన్నప్పుడు దాన్ని ఎండోమెట్రియోసిస్ అంటామన్నమాట. సో ఇది అదర్ సైట్స్లో ఉండడం వల్ల వచ్చే సైడ్ ఎఫెక్ట్స్ ఏంటి అని మనం గమనించినట్టయితే, ఈ ఎండోమెట్రియోసిస్ సమస్య ఫాలోపియన్ ట్యూబ్స్ అంటే ట్యూబ్స్ మీద ఉన్నప్పుడు, లేకపోతే ట్యూబ్స్ని అది అతుకుల్లో ఇన్వాల్వ్ చేసినప్పుడు ట్యూబ్స్ బ్లాక్ అయ్యే అవకాశం ఉంటుంది. అండ్ ఇలా కాకుండా అండాశయం అంటే ఓవరీలో మనం ఎండోమెట్రియోసిస్ సమస్య ఉందని గమనించినట్టయితే దానివల్ల మనకు ఎగ్ నెంబర్స్ తక్కువగా ఉండే ఛాన్స్ ఉంటుంది. అండ్ దీంతో పాటు ఎగ్ క్వాలిటీ అనేది కూడా అఫెక్ట్ అవ్వడానికి స్కోప్ ఉంటుంది అన్నమాట. ఈ ఎండోమెట్రియోసిస్ సమస్య ట్యూబ్స్, ఓవరీస్, అండాశయాలే కాకుండా గర్భసంచిలో కూడా దాన్ని ఎఫెక్ట్ని చూపించే ఛాన్స్ ఉంటుంది. ఎండోమెట్రియోసిస్ సమస్య వల్ల మనకు పెల్విస్ అంటే లోపల క్యావిటీలో ఎప్పుడైతే అతుకులు ఫామ్ అవుతాయో అడ్హెషన్స్, ఈ అడ్హెషన్స్ వల్ల మనకు ఫాలోపియన్ ట్యూబ్స్కి అండ్ అండాశయాలు అంటే ఓవరీకి ఉన్న రిలేషన్ అనేది డిస్టర్బ్ అయ్యి దీనివల్ల న్యాచురల్ ప్రెగ్నెన్సీ రాకపోవడానికి ఛాన్సెస్ ఎక్కువగా ఉండే ఛాన్సెస్ ఉంటాయన్నమాట. ఇవన్నీ కాకుండా ఎండోమెట్రియోసిస్ అనేది స్పర్మ్ మొటిలిటీ మీద కూడా ఎఫెక్ట్ చూపించే ఛాన్సెస్ ఉంటుంది. సో ఈ మల్టిపుల్ కాజెస్ వల్ల ఎక్కడైతే మనము అండాశయాల్లో తీసుకున్నట్టయితే ఎగ్ క్వాలిటీ ఎఫెక్ట్ అవ్వచ్చు, ఎగ్ నెంబర్స్ ఎఫెక్ట్ అవ్వచ్చు, ఫాలోపియన్ ట్యూబ్స్ మనకు ట్యూబ్స్ బ్లాక్ అయ్యే అవకాశాలు ఉండొచ్చు, గర్భసంచికి వచ్చినట్టయితే గర్భసంచిలో మనకు ఇంప్లాంటేషన్ని ఫేవర్ చేయకుండా ఉండే సర్కమ్స్టాన్సెస్ క్రియేట్ చేయొచ్చు, స్పెర్మ్ మొటిలిటీని అది అఫెక్ట్ చేసే ఛాన్స్ ఉంటుంది. అండ్ ఎంబ్రియో కూడా మనకు ఎంబ్రియో ఇంప్లాంటేషన్లో కూడా అది మనకు డిక్రీజ్ చేసే ఛాన్సెస్ కనిపిస్తున్నాయి అన్నమాట. సో ఈ అన్ని ఫ్యాక్టర్స్ వల్ల ఎండోమెట్రియోసిస్ సమస్యతో బాధపడుతున్న వాళ్ళలో ప్రెగ్నెన్సీకి ఛాన్సెస్ తక్కువగా ఉండడానికి స్కోప్ ఉంటుంది అనమాట. సో దీన్ని ఓవర్కమ్ చేయడానికి అంటే లైక్ ఇవన్నీ కాజెస్ ఉన్నాయి, బట్ దీనికి ఏంటి ట్రీట్మెంట్ అని మనం గమనించినట్టయితే it depends on the overall clinical picture. అంటే ఆడవాళ్ళ వయసు ఎంత ఉంది, వాళ్ళ ఓవేరియన్ రిజర్వ్, అండాశయాల్లో ఎగ్ నెంబర్స్ ఎలా ఉన్నాయి అనేది చూసుకోవడం ఇంపార్టెంట్. మగవాళ్ళ విషయానికి వచ్చినట్టయితే సెమెన్ అనాలిసిస్ ఎలా ఉంది అనేది మనం బేసిక్గా చూసుకొని ఈ అన్నిటిని బట్టి మనము ఒక కపుల్కి ఎండోమెట్రియోసిస్ రిలేటెడ్ ట్రీట్మెంట్ ప్లాన్ చేయడం జరుగుతుందన్నమాట. Thank you.